Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు అత్తాకోడళ్ళ మొక్క. అదేవిధంగా దీనికే Gaaajukampa, Pulikampa, తలంబ్రాల చెట్టు, Navaratnalupoolu, Lambadichettu అని కూడా పిలుస్తారు. ఇది పేరుకు చెట్టే కానీ నిజంగా ఒక పొద. దీని శాస్త్రీయ నామం Lantanacamara. ఈ మొక్క యాక్చువల్గా మన దేశానికి చెందినది కాదు. దీని జన్మస్థానం మధ్య అమెరికా, దక్షిణ అమెరికా, Africa ఖండాలు. దీనిలో 150కి పైగా జాతులు ఉన్నాయి. అందుకనే మనకి ఎక్కడ పడితే అక్కడ వివిధ రకాల్లో మనకు కనిపిస్తూ అందంగా ఉంటాయి. అయితే ఇది ఒక కలుపు మొక్క. ఇది ఒకేసారి కొన్ని కిలోమీటర్ల వరకు విస్తరిస్తూ ఉంటుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా 50 దేశాల్లో పైగా విస్తరించింది. ఈ మొక్కని మొట్టమొదటిసారిగా 17, 18వ శతాబ్దంలో పూల మొక్కలాగా పెంచడం జరిగింది. అయితే దీన్ని British వాళ్ళు సుమారు 200 సంవత్సరాల క్రితమే ఈ మొక్కని మన భారతదేశానికి తీసుకురావడం జరిగింది. అప్పటి నుండి ఇది పూర్తిగా వాడుకల్లో లేని నేలలను ఆక్రమించి ఇక్కడ ఉన్న భూమిలో ఉన్న సారాన్ని గ్రహించి ఇతర మొక్కల్ని ఎదగనివ్వకుండా ఒక కలుపు మొక్కలాగా విస్తరిస్తుంది. ఇది గిరిజన ప్రాంతాలు కానీ, ఏజెన్సీ కానీ, అదేవిధంగా పట్టణ పల్లె ప్రాంతాలు కానీ ఎక్కడ చూసినా రోడ్ల ప్రక్కన, పొలాల గట్ల మీద, బహిరంగ ప్రదేశాల్లో, అలాగే పిల్ల కాలువల పక్కన ఎక్కడ పడితే అక్కడ విస్తరించి ఇదే ఎక్కువగా కనిపిస్తుంది. దీనివల్ల ఈ మొక్క పెరిగిన చోట పంట దిగుబడి తగ్గడం, అదేవిధంగా ఇతర మొక్కలు పెరగకుండా పోవడం జరుగుతుంది. ఇది పెరిగిన చోట ఇతర మొక్కలకు నీరు, ఇతర పోషకాలు అందకుండా చేస్తుంది. ఈ మొక్క గురించి American Department of the Army ఇప్పటికే ఇది మనిషికి ప్రాణాంతకమైన మొక్క అని, దీన్ని డైరెక్ట్గా తీసుకుంటే మనుషులకు వాంతులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందితో పాటు పొరపాటున తింటే లివర్ కూడా పూర్తిగా ఫెయిల్ అవుతుందని గుర్తించడం జరిగింది. ఇది నేను కొన్ని అరకు అటువైపు వెళ్ళేటప్పుడు చూశాను. ఇది అరకులో కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా రోడ్డు పక్కన విస్తరించడం జరిగింది. అదేవిధంగా మీకు కూడా కనిపిస్తే కమెంట్ చేయండి friends. Okay friends, thank you watching.